ద దలాడ్ నేను యవన దశలో ఉన్నప్పుడు జీవితంలో అన్నీ కోల్పోయాను లోకానుసారంగా ఎంత ప్రయత్నం చేసినా నా సమస్యలకు పరిష్కారం దొరకలేదు తర్వాత నేను దేవునిలోకి వచ్చాను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్నాను పది సంవత్సరాల పైన నా సమస్యలకు పరిష్కారం కావాలని చెప్పి బైబుల్ని చాలా లోతుగా ధ్యానించటం ప్రార్థనలో ఎదగటం నేను చేస్తున్నాను ప్రపంచవ్యాప్తంగా అనేక మంది రాసిన బుక్స్ వందల కొలది చదివేశాను వేల కొలది ప్రసంగాలు విన్నాను దేవుణ్ణి నన్ను అభిషేకించాడు అనేకమైన మర్మాలు బయలుపరిచారు వాటి ద్వారా నా సమస్యల్ని జయించాను నేను సమృద్ధి అయిన జీవితాన్ని దేవుణ్ణామానికి మహిమకరంగా సువార్త ప్రకటిస్తున్నాను ఇప్పుడు దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే దేవుని ప్రజలు అనేక మంది బంధకాల్లో సమస్యల్లో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు దేవుడు నాకు బయలుపరిచిన మర్మాల ద్వారా వారు సమస్యల నుంచి విడుదల పొందుతారు మీ ప్రాంతాల్లో వాక్యపరిచర చేయడానికి మీకున్న సమస్యలకు బైబిల్కి సంబంధించిన పరిష్కారం కావాలంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయండి ఈరోజు మనం దేవుడు భూమి మీద ఎలా పనిచేస్తాడు అనే అంశాన్ని ధ్యానించుకుందాం విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు మహాపరిశుద్ధుడ సర్వశక్తి కలిగిన దేవా ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను పరిశుద్ధాత్మదేవా ఈ కార్యక్రమం అనేక మందికి ఆశీర్వాదకరంగా అనేక మంది జీవితాలు మారే విధంగా మీ నామానికి మహిమకరంగా దీవించమని నజరాన్ని నేర్స్తున్నామని అడిగి వేరుకుంటున్నాం తండ్రి ఆమెన్ మీరు బైబుల్ చూసినట్లయితే ఒకటి కొరిందేలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదువుతాం చూడండి దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము ఈ జ్ఞానము మరుగై ఉండెను జగదుత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించాను అది లోకాధికారుల్లో ఎవరికీ తెలియదు అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియ ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు దీంట్లో చూడండి ఎంత స్పష్టంగా రాయబడిందంటే దేవుని జ్ఞానము మరుగై ఉండెను దేవుని జ్ఞానం సీక్రెట్గా ఉందంట జగదుత్పత్తికి ముందుగానే దేవుడు ఆ జ్ఞానాన్ని మన మహిమ నిమిత్తం ఏర్పాటు చేశాడు తర్వాత ఎనిమిదవ వచనంలో దాని గురించి ఇంకా స్పష్టంగా రాయబడి ఉంది యేసు ప్రభువుని సిలువ వేయకూడదు అని ఈ లోకాధికారుల్లో ఎవరికీ తెలియదు అపవాదికి కూడా తెలియదు ప్రభుని సిలువ వేస్తే ఇంతమంది రక్షణ పొందుతారు నిత్య జీవాన్ని పొందుకుంటారు ఆ విషయం లోకాధికారులకు తెలియదు అపవాదికి తెలియదు వాళ్లకు తెలుసు సిల్వ వేయకుండా ఆపేసేవాళ్ళు మీకు అర్థమైంది అనుకుంటున్నాను దేవుడు ఈ భూమి మీద సీక్రెట్గా పనిచేస్తాడు ఎందుకు అలా చేస్తారంటే దేవుడు ఆదాము అవను సృజించిన తర్వాత భూమి మీద అధికారం మనుషులకు ఇచ్చేశారు భూమి మీద అధికారం మనుషులకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మనిషి పర్మిషన్ లేకుండా అపవాది దురాత్మలు భూమి మీద పనిచేయడానికి వీల్లేదు అందుకోసం దేవుడు భూమి మీద అధికారాన్ని మనుషులకు అప్పచెప్పాడు అయితే ఆదాము అవ్వ దేవుని మాట వినకుండా అపవాది మాయలో పడి దేవుడిచ్చిన అధికారాన్ని అపవాది చేతిలో పెట్టడం జరిగింది అందుకనే దేవుడు భూమి మీద మర్మంగా సీక్రెట్గా పనిచేస్తూ ఉంటాడు దేవుని జ్ఞానము మర్మమై ఉంది ఇది మీకు బైబిల్లో నేను స్పష్టంగా తెలియచేస్తాను మతె సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచ్చినం ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోక మందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు యేసు ప్రభు రెండో రాక గురించి ఒక్క తండ్రికి మాత్రమే తెలుసు ఏ మనుష్యునికి పరలోక మందలి దూతలకు ఈవెన్ కుమారుడు యేసు ప్రభు కూడా తెలియదంట ఎందుకని అంత సీక్రెట్ నేను ఆల్రెడీ చెప్పాను భూమి మీద దేవుడు సీక్రెట్గా పనిచేస్తాడు దేవుని జ్ఞానము మరుగై ఉంది జగదుత్పత్తికి ముందే దేవుడు అలా ఏర్పాటు చేశాడు రెండవ రాకడా పలాన్ టైంలో ఉంటుంది అని తెలిస్తే అపవాది దానికి ఆటంకాలు కలిగిస్తాడు అందుకే దేవుడు ఆ విషయాన్ని మర్మంగా ఉంచారు మీరు కావాలంటే ఒకటి కొరిందలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడవ వచనం చదవండి దాంట్లో చాలా స్పష్టంగా ఉంది దేవుని జ్ఞానం మరుగై ఉంది అది చాలా సీక్రెట్గా ఉంది అది జగదుత్పత్తికి ముందే దేవుడు మన మహిమ నిమిత్తం ఏర్పాటు చేశారు ఈ విషయాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు నేను మరలా ఒకసారి చెప్తున్నాను యేసు ప్రభువుని సిలువ వేస్తే ఇంతమంది రక్షణ పొందుతారు ఇంతమంది నిత్య జీవాన్ని పొందుతారు అని తెలుసుంటే వాళ్ళు అసలు వేసు వేసే వేసేవాళ్లే కాదు మీకు అర్థమై ఉండాలి తరువాత మొత్త వార్త పదమూడవ అధ్యాయం పది పదకొండవ వచనాలు తరువాత శిష్యులు వచ్చి నీవు రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయన అడుగగా ఆయన వారితో ఇట్లనేను పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది వారికి అనుగ్రహించబడలేదు యేసు ప్రభు శిష్యులు అడుగుతారు ఎందుకు మీరు ఉపమాన రీతిగా మాట్లాడుతున్నారు ఎందుకు మీరు మర్మంగా మాట్లాడుతున్నారంటే దానికి యేసు ప్రభు ఇచ్చిన సమాధానం పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది పరలోక రాజ్యం మర్మములు తెలుసుకోవటం మనకి అనుగ్రహించబడింది దేవుణ్ణి తెలుసుకున్న మనకి అనుగ్రహించబడింది అది మిగతా వారికి అనుగ్రహించబడలేదు ఆ విషయాలు వాళ్ళకు తెలిస్తే వాళ్ళు దేవుని పనులు ఆటంకాలు కలిగిస్తారు తొమ్మిదవ వచనం పదవ వచనం చూద్దాం ఇందులో గురించి దేవుడు తను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరిచనో అవి కంటికి కనపడలేదు చెవికి వినబడలేదు మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు ఈ వాక్యం అందరికీ తెలిసిన వాక్యమే దీంట్లో ఉన్న మర్మం ఏంటంటే దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు దేవుడు మన కోసం ఏమి సిద్ధపరిచాడో అవి కంటికి కనపడలేదు చెవికి వినపడలేదు మనుష్య హృదయమునకు గోచరము కాలేదు ఒకటి పరలోకం గురించి దీని భావం చెప్పవచ్చు రెండవది భూమి మీద దేవుడు మన కోసం ఏం సిద్ధపరిచాడో అవి ఎవరికీ తెలియదు అది మర్మంగా ఉంటుంది తెలిస్తే ఏమవుతుందంటే అపవాది ఆటంకాలు కలిగిస్తాడు దేవుడు వాటిని మనకి మాత్రమే బయలుపరుస్తాడు అది ఎలా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను చూడండి చాలామంది దైవజనులు వాళ్ళు పరిచర్య మొదలు పెట్టకముందే దేవుడు వారితో దర్శనాల ద్వారా మాట్లాడటం నువ్వు ఇలా పరిచర్ చేస్తావు అని చెప్పటం తరువాత కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి వాళ్ళు అలా దేవునిలో ఎదిగి దేవుడు మాట్లాడిన విధంగా దేవుడు దర్శనాలు చూపించిన విధంగా పరిచర్య చేస్తున్నారు అంటే మన పట్ల ఏం ప్రణాళిక కలిగి ఉందో దేవుడు మనకి బయలుపరుస్తాడు కానీ మిగతా వాళ్ళు ఎవరికీ అది తెలియదు దేవుడు మర్మంగా ఉంచుతాడు ఎందుకలా మర్మంగా ఉంచాలి జాగ్రత్తగా వినండి నేను చాలామందిని గమనించాను దశలో ఉన్నప్పుడు దేవునిలో ఎదుగుతూ దేవుని కోసం గొప్ప పనులు చేయాలి గొప్పగా సువార్త ప్రకటించాలి అని అనుకున్న వాళ్ళు వాళ్ళు పెద్ద అయ్యేసరికి గొప్పగా ఆశీర్వదించబడ్డారు కానీ దేవుని కోసం ఏ పనులు చేయట్లా ఏమైంది ఏంటి సమస్య అంటే ఎవరైనా దేవుని కోసం గొప్ప పనులు చేస్తారు గొప్పగా సువార్త ప్రకటిస్తారు అంటే అపవాది ఏం చేస్తారంటే వాళ్ళని సైడ్ ట్రాక్లో పెట్టేస్తారు వీళ్ళు యవన దశలో దేవుల్లో ఎదిగారు దేవునిలో బలపడ్డారు వాళ్ళని చూసి మనకేమనిపిస్తుందంటే వీళ్ళు దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తారనిపిస్తుంది కానీ పెద్ద అయ్యేసరికి వాళ్ళు జీవితంలో బాగానే సెటిల్ అయి ఉంటారు కానీ దేవుని కోసం పెద్దగా ఏం చేయరు అపవాది వాళ్ళని సైడ్ ట్రాక్ లో పెట్టేశారు మరి దేవుడు ఎలా పనిచేస్తాడో చూడండి ఒకటి కొరిందలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వరకు మనం చదువుకుంటే సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయంపకునున్నట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు ఈ వాక్యం యొక్క మర్మం ఏంటి ఈ వాక్యం మనందరికీ తెలుసు ఏ శరీరము దేవుని ఎదుట అతిశంపకుడున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు లోకంలో ఉన్న వెర్రివారిని ఏర్పరచుకున్నారు బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఎందుకు అలా జరిగింది నేను ఆల్రెడీ ఒక విషయం చెప్పాను ఎవరైనా దేవుణ్ణి బలపడుతూ దేవుల్లో ఎదుగుతూ దేవునిలో బలంగా వాడబడుతూ గొప్ప పనులు చేస్తారు అనుకుంటే అపవాది ఏం చేస్తాడంటే ఆటంకాలు కలిగిస్తాడు అపవాది వాళ్ళని సైడ్ ట్యాక్లు నడిపించేస్తారు వాళ్ళు దేవుల్లో బలంగా ఉన్నారు దేవుళ్ళు ఎదిగారు కాబట్టి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు కానీ దేవుని కోసం వాళ్ళు ఏం చేయలేరు వాళ్ళు యమన దశలో ఉన్నప్పుడు సమస్యల్లో ఉన్నప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేను దేవుని కోసం ఇలా గొప్ప పనులు చేస్తాను గొప్పగా సువార్త ప్రకటిస్తాను అవన్నీ ఏమీ చేయరు జీవితంలో బాగా అయి ఉంటారు కానీ ఏది చేయరు ఎందుకంటే అపవాది వాళ్ళను ఆల్రెడీ సైడ్ ట్రాక్లో పెట్టేశాడు అయితే దేవుడు ఏం చేస్తాడంటే దేవుని ప్రణాళిక ఎలా ఉంటుందంటే సీక్రెట్గా ఉంటుంది మర్మంగా ఉంటుంది దేవుడు ఎవరికి అనుమానం రాకుండా ఎందుకు పనికిరాని వ్యక్తులను దేవుడు ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళను చూసి వీళ్ళు దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తారంటే అసలు వాళ్ళ బంధువులే నమ్మరు సంఘంలో ఉన్నవాళ్లే నమ్మరు అపవాది అస్సలు నమ్మరు ఫలానా వ్యక్తి దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తారంటే ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఉంటుంది దేవుడు వాళ్లకు బయలుపరుస్తారు దేవుడు వాళ్ళతో దర్శనాల ద్వారా మాట్లాడతారు దేవుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాడు అది కొన్ని సంవత్సరాలు పడుతుంది వాళ్ళు అనేకమైన విషయాలు నేర్చుకుంటారు అభిషేకాన్ని పొందుకుంటారు కానీ ఎవరు నమ్మరు ఆ ఎవరు నమ్మరు ఎవరికి అనుమానం రాదు అపవాదికి అసలు అనుమానం రాదు ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు సౌలుని రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు రాజుగా ఏర్పాటు చేసుకున్న తర్వాత సౌలు దేవుని మాట విండవు దేవుడు ఏం చేస్తాడో తెలుసా గొర్రెలు కాచుకునే దావీదుకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు అడవిలో అడవిలో దావీదు దేవునిలో ఎదుగుతూ దేవుణ్ణి స్థుతిస్తూ గనపరుస్తూ అనేక విషయాల్లో దేవుని యొక్క ట్రైనింగ్ పొందుతారు ఈ విషయం ఎవరికీ తెలియదు సీక్రెట్గా ఉంటుంది ఈవెన్ దావీదు ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా దావీదు గొప్పవాడు అవుతారంటే నమ్మరు వాళ్ళ తండ్రి కూడా నమ్మరు ఇలాంటి వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకుని అభిషేకించి ట్రైనింగ్ ఇచ్చి సడన్గా దేవుడు వారిని పైకి తీసుకొస్తారు ఎందుకంటే వాళ్ళ ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడాలి ఈవెన్ దేవుని పని చేయటానికి కూడా అంతే వీళ్ళు దేవుని పని చేయలేరు వీళ్ళు గొప్పగా వాడబడలేరు అన్న వాళ్ళకి దేవుడు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు సైలెంట్గా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు దేవుడు వారిని అభిషేకిస్తాడు దేవుడు వాళ్ళకి అనేకమైన విషయాలు నేర్పిస్తారు అలా నేర్పించి వాళ్ళు ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సడన్గా దేవుడు వాళ్ళని తీసుకొస్తారు పైకి వాళ్ళు అన్ని రకాలుగా సిద్ధపడి ఉంటారు వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారు అది ఆ వాక్య మర్మం ఒకసారి నేను మళ్ళా చదువుతాను చూడండి ఒకటి కొరిందెలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు సహోదరులారా ద్వారా మిమ్మను పిలిచిన పిలుపును చూడు మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు అనేక మంది గొప్ప వాళ్ళు జ్ఞానులు పిలువబడలేదు ఏ శరీరం దేవుని ఎదుట అతిశయం జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు బలవంతులైన వారిని సిగ్గుపరుచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు ఎన్నికైన వారిని వ్యర్థము చేయటకు లోకంలో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అసలు ఎవరికీ అనుమానం రాదు పలానా వ్యక్తి దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తాడంటే గొప్పగా సువార్త ప్రకటిస్తాడంటే అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే నమ్మరు ఆ రకంగా ఉంటుంది కానీ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు దేవుడు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఆ పర్సన్ దేవుళ్ళు ఎదుగుతూ ఉంటాడు ఎవ్వరూ నమ్మరు అపవాదికి అసలు అనుమానమే రాదు అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే దేవునిలో బలపడుతూ దేవుని కోసం గొప్ప కార్యాలు చేసే అవకాశం ఉన్నవారిని సైడ్ ట్రాక్లో పెట్టే పని చేస్తూ ఉంటాడు అపవాది దేవుని పనులకు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు దేవుని పనులు ఆపటానికి ట్రై చేస్తూ ఉంటాడు ఇలా అనేక మందిని అపవాది సైడ్ ట్రాక్లో పంపిస్తూ ఉంటాడు దేవుడు మాత్రం సీక్రెట్గా భూమి మీద పనిచేస్తాడు దేవుని జ్ఞానం మర్మమై ఉంటుంది సడన్గా వారిని అభిషేకించి వాళ్ళకు కావలసిన ట్రైనింగ్ ఇచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు వారిని పైకి లేవనెత్తుతాడు మీరు ఇంకా ఒకటి కొందలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూసినట్లయితే ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే కానీ మనుషుల్లో మరి ఎవరికీ తెలియను అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకాయ్ మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ నుంచి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము చూడండి ఇక్కడ ఎంత స్పష్టంగా రాయబడిందో ఒక మనిషి ఆలోచిస్తున్నాడో మనుష్యాత్మకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకు తప్ప ఇంకెవ్వరికి తెలియవు వచనంలో ఉంటుంది దేవుని వనల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకాయ్ మనము లౌకికాత్మను కాక దేవుని వద్ద నుంచి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము దేవుడు మన కోసం ఏమి సిద్ధపరిచాడో మన జీవితం పట్ల ఏం ప్రణాళిక కలిగి ఉన్నారో అది మనం తెలుసుకోవటం కోసం మనం దేవుని ఆత్మను పొందుకుని ఉన్నాం దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవుని మన జీవితం పట్ల ఉన్న ప్రణాళికను దేవుడు మనకు బయలుపరుస్తారు ఆ ప్రణాళిక గురించి ఒక్కసారి చెప్తాను చూడండి కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూశాను నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను చూడండి ఎంత స్పష్టంగా రాయబడిందో నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూశాను నేమింపబడిన దినముల్లో ఒక్కటైనా కాకమునపే మనం భూమి మీద ఎన్ని రోజులు జీవించాలో అది ఒక్క రోజు కూడా అవకముందే మన దినములన్నీ దేవుని గ్రంథంలో లిఖితములై ఉన్నాయి దేవుని గ్రంథంలో రాయబడి ఉన్నాయి దేవుడు భూమికి పునాది ముందే మన కోసం ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు దాని ఫోర్ నాలెడ్జ్ అంటారు దేవుడు మన కోసం ఏదైతే గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో మన జీవితం పట్ల దేవుని ఉద్దేశం ఏంటో మనం తెలుసుకోవాలి మనం ఎలా తెలుసుకుంటామంటే మనం దేవునితో సహవాసం చేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాసంలో ఎదుగుతూ ప్రార్థన చేస్తూ ఉంటే ఎప్పుడైతే మనం దేవుని ఎదుగుతూ ఉంటామో ఎప్పుడైతే మనం దేవుని మాట వింటూ ఉంటామో కొన్ని టెస్ట్లు వస్తూ ఉంటాయి కొన్ని సమస్యలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి నువ్వు అలా దేవుళ్ళు ఎదుగుతూ దేవుళ్ళు బలపడితే అప్పుడు దేవుణ్ణి బయలుపరుస్తాడు ఈ భూమి మీద ఒక్కరు కూడా వేస్ట్ పర్సన్ లేడు ప్రతి ఒక్కరి పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారు మరి ఎందుకు ఇన్ని సమస్యలు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయంటే చాలామందికి సత్యం తెలియదు చాలా మందికి దేవుడు ఇలా మర్మంగా పని చేస్తారన్న విషయం కూడా తెలియదు ఈ సత్యం తెలియదు కాబట్టి నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది నేను ఎందుకు సమస్యల్లో ఉన్నాను దేవుడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ బాధపడుతూ జీవిస్తూ ఉంటారు నువ్వు ఎంత బాధపడినా ఉపయోగం లేదు బాధపడితే సమస్యకి పరిష్కారం లేదు విశ్వాసం ఉంటేనే నువ్వు దేవుణ్ణి నమ్మితేనే దేవుణ్ణి జీవితంలో జోక్యం చేసుకుంటాడు ఎందుకో చెప్పమంటారా భూమి మీద దేవుడు మనిషికి అధికారం ఇచ్చాడు మనిషికి అధికారం ఇవ్వటానికి గల కారణం ఏంటంటే మనిషి పర్మిషన్ లేకుండా అపవాది భూమి మీద పని చేయలేడు కానీ మనిషి అపవాది మాయలో పడిపోయి దేవుడిచ్చిన అధికారాన్ని అపవాది చేతిలో పెట్టేశారు ఇప్పుడు దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకోవాలంటే నువ్వు బాధపడితేనో ఏడుస్తేనో ఇబ్బంది పడితేనో నీ జీవితంలో ఉన్న సమస్యలకు పరిష్కారం రాదు బాధపడితే సమస్యకి పరిష్కారం వస్తే ఈ భూమి మీద చూడండి ఎంతమంది బాధపడుతున్నారు ఎన్ని బాధల్లో ఉన్నారు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నారో హాస్పిటల్లో చూడండి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారో ఎంతమంది ఆర్థిక సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారు ఎంతమంది భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళ బాధలకి పరిష్కారం ఏది వాళ్ళ బాధలకి పరిష్కారం లేదు మరి దేవుడు ఎప్పుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు నువ్వు దేవుని ఎందు విశ్వాసం ఉంచితే నువ్వు దేవుని మాటతో ఏకీభవించితే అప్పుడేమవుతుందంటే దేవుణ్ణి జీవితంలో జోక్యం చేసుకుంటాడు దేవుణ్ణి పరిస్థితుల్ని మారుస్తాడు దేవుడు ఆయన దినమెల్లా చేతులు చాపి మరీ ఎదురు చూస్తున్నారు మనం ఆయన మాట వినాలి మనం ఆయన్ని అంగీకరించాలి మనం ఆయన ఎందు విశ్వాసం ఉంచాలి అలా చేసినట్లయితే మన జీవితాన్ని మార్చాలి మన పట్ల గొప్ప ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నాడు మనం నిత్య జీవాన్ని పొందుకోవాలి మనం దేవుడి నామానికి మహిమకరంగా జీవించాలి ఈ గొప్ప ఉద్దేశాలన్నీ దేవునికి ఉన్నాయి మనం దేవుణ్ణి నమ్మట్లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా అపవాదిని నమ్ముతున్నాం దేవుని ఎందు విశ్వాసం ఉంచలేదంటే దాని అర్థం ఏంటో తెలుసా అపవాదిని నమ్ముతున్నాం అపవాది ఈ లోకాధికారి ఈ లోకంలో ఉన్న సిస్టమ్ ఎక్కువగా అపవాది సిస్టమే పనిచేస్తుంది నువ్వు లోక జ్ఞానం కలిగి దేవుని జ్ఞానం లేకుండా దేవుని యందు విశ్వాసం లేకుండా అపవాదిని నమ్మితే దేవుని నీ జీవితంలో పనిచేయలేడు నువ్వు నీ నమ్మకం అంతా అపవాది మీద ఉంది నీ నమ్మకం అంతా లోక జ్ఞానం మీద ఉంది నువ్వు బాధపడుతున్నావు నువ్వు ఇబ్బంది పడుతున్నావు ఏం ఉపయోగం బాధపడి ఇబ్బంది పడితే ఉపయోగం లేదు మీరు చింతించటం వలన ఏంటి మీకు ప్రయోజనం ప్రభు అంటారు మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి మీకేం కావాలో నాకు తెలుసు అవన్నీ మీకు అనుగ్రహించబడును మీరు చింతించడం వల్ల ఉపయోగం లేదు బాధపడే ఉపయోగం లేదు నా మాట వినండి నన్ను నమ్మండి నా ఎందు విశ్వాసం ఉంచండి మీరు నిజంగా వాక్యమును నిలిచం అయితే సత్యాన్ని తెలుసుకుంటారు ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది మనం దేవుని వాక్యాన్ని ధ్యానించి దాంట్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి సత్యాన్ని తెలుసుకోవాలి ఆ సత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఆ సత్యం మనల్ని స్వతంత్రంగా చేస్తుంది బైబిల్లో ఉన్న మర్మాలు మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది అవన్నీ మర్మంగా ఉన్నాయి అవి మర్మంగా ఉన్నాయి కానీ దేవుడు మనకి మాత్రమే బయలుపరుస్తాడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను చాలామంది దేవుని ప్రజలు దేవునికి సంబంధించి జ్ఞానం లేదు వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు ప్రార్థన చేస్తూ ఉంటారు సిన్సియర్గా ప్రార్థన చేస్తూ ఉంటారు కానీ అపవాది వారి ప్రార్థనలకు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు దేవుడు సీక్రెట్గా పనిచేస్తాడు అన్న విషయం చాలామందికి తెలియదు ఏసు ప్రభు శిలువలో వెల చెల్లించడం కూడా అలాగే జరిగింది ఒకసారి మీరు ఆలోచించండి నేను ఆల్రెడీ చెప్పాను యేసు ప్రభువుని సిలువ వేస్తే ఎంతమంది రక్షణ పొందుతారు ఇంతమంది నిత్యజీవాన్ని పొందుకుంటారు అన్న విషయం లోకాధికారుల్లో ఎవరికీ తెలియదు అపవాదికి తెలియదు దేవుని జ్ఞానం మర్మంగా ఉంది దేవుడు సీక్రెట్గా పనిచేస్తాడు యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు సీక్రెట్గానే పనిచేస్తాడు ఆయన్ని సిలివేస్తే ఇన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి ఇంతమంది రక్షణ పొందుతారు అన్న విషయం అపవాదికి తెలియదు అపవాదికి తెలియదు కాబట్టే యేసు ప్రభుని సిలివేస్తారు అమ్మాయ ఇంక అయిపోయింది అనుకుంటారు కానీ వాళ్ళు అనుకున్న దానికి రివర్స్ అయింది అలాగే దేవుని పిలుపు దేవుని ఆశీర్వాదం దేవుడు మన జీవితంలో చేసే గొప్ప కార్యాలు అన్ని సీక్రెట్గానే ఉంటాయి అన్నీ మర్మంగానే ఉంటాయి మీకు ఆల్రెడీ చెప్పాను దేవుని కోసం ఎవరైతే బలంగా వాడబడతారో ఎవరైతే దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారో ఎవరైతే దేవుని కోసం గొప్ప పనులు చేద్దాం అనుకుంటారో వాళ్ళని అపోది సైడ్ ట్రాక్లో పెట్టేస్తాడు అందుకనే దేవుడు ఎవరికి అనుమానం రాకుండా ఎందుకు పనికిరాని వారిని ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు వాళ్ళకి అభిషేకం ఇస్తా ఉంటాడు వాళ్ళు గొప్ప పనులు చేస్తారంటే ఎవరు నమ్మరు అసలు ఎవరు నమ్మరు అపవాద అసలు నమ్మరు కానీ దేవుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని సడన్గా ఉన్నతమైన స్థానానికి తీసుకువస్తాడు తద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది మీరు ఆల్రెడీ విన్నారు దావీదు గొప్పవాడు అవుతాడంటే దావీదు దేవుని కోసం గొప్ప పనులు చేస్తారంటే దావీదు ఇంట్లో వాళ్ళే నమ్మల వాళ్ళ తండ్రే నమ్మల వాళ్ళ అన్నలు కూడా నమ్మల కానీ దేవుడు దావీదుకు ట్రైనింగ్ ఇచ్చాడు చూసారా దావీదు దేవుని కోసం ఎన్ని గొప్ప పనులు చేశాడు దావీదు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు అలా దేవుడు మర్మంగా ఈ లోకంలో పనిచేస్తూ ఉంటాడు మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకు అపవాది ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు కలిగించినప్పుడు నేను ప్రార్థన చేసిన ఉపయోగం లేదు నేను దేవుల్లో ఉన్నాను నాకేం జరగట్లేదు నేను సమస్యల్లో ఉన్నాను నేను ఇబ్బందుల్లో ఉన్నాను నా జీవితం ఎలా అయిపోయింది ఏంటి అని చెప్పి మనం నిరాశలో అనుకోండి ఇంకా నువ్వు అపవాది మాయలో పడిపోయావు అలా చాలామంది నిరాశలో చాలామంది ఇబ్బందుల్లో చాలామంది భయంకరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు ఇంకా అపవాది ఏం చేస్తూ ఉంటారంటే ఈ లోకంలో ఎట్లా గొట్ల బాధలు పడాలి ఎట్లా గొట్ల జీవించాలి ఏదో రకంగా పరలోకం వెళ్ళాలి అటువంటి కొన్ని మాటలు వాళ్ళకి వినపడేలా చేస్తూ ఉంటారు వాళ్ళు అలాగే బాధల్లో జీవిస్తూ ఉంటారు అలాగే వాళ్ళు బంధకాల్లో జీవిస్తూ ఉంటారు అసలు మనం బాధల్లో బంధకాల్లో ఎందుకు జీవించాలి ఒకసారి ఆలోచించండి ఏదేను వనంలో చూసినట్లయితే ఆదాము అవ్వ దేవునితో సహవాసం కలిగి ఉన్నారు నిత్య జీవం అందుబాటులో ఉంది దేవుడిచ్చే సమృద్ధి అందుబాటులో ఉంది వాళ్ళకి అసలు ఏ శాపము లేదు ఏ వేదన లేదు ఏ బలహీనత లేదు అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు వచ్చినాయి ఆదాము అవ్వ దేవుని మాట వెనకపోవటం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి శాపం వచ్చింది బలహీనతలు వచ్చినాయి వేదన వచ్చింది దుఃఖం వచ్చింది కొరత వచ్చింది అన్ని సమస్యలు వచ్చినాయి చాలామందిని అపవాది పెట్టి అదే సమస్యలో ఉంచేస్తున్నారు అదే ఇబ్బందులు ఉంచేస్తున్నారు అపవాది కాడి కింద అనేక మంది నలిగిపోతున్నారు యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా ఏదైనా వనంలో మనం ఏదైతే కోల్పోయామో అది మనకి తిరిగి ఇవ్వటానికి వచ్చారు బైబుల్లో ఎంత స్పష్టంగా రాయబడిందంటే దేవుడు యేసు ప్రభు సులువలో చేసింది ఏంటో తెలుసా మన పాపములు మన దోషములు మన అతిక్రమములు ఆయన సిలువలో భరించి ఆయన నీతిని మనకి మనకిచ్చారు మనకేమైతే వస్తుందో మన పాపాలు మన దోషాలని ఆయన భరించి ఆయన నీతిని మనకి ఇచ్చారు అంటే దేవుడు సిలువలో చేసిన కార్యం ద్వారా మనం నీతి తీర్చబడ్డాం దేవుడు మనల్ని నీతి మంత్రులుగా చేశాడు బైబుల్ ఎంత స్పష్టం ఉందంటే నీతి లేడు ఒక్కడు లేడు ఒక్కరు కూడా మంచివాళ్ళు లేడు కానీ దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడు తర్వాత చూడండి ఎంత స్పష్టంగా ఉంటుందో యేసుప్రభు స్త్రీలో చేసిన కార్యం ద్వారా ఇంకేం మనకి లభిస్తుంది నిశ్చయముగా ఆయన మన రోగాల్ని భరించాడు ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము యేసు ప్రభు స్పష్టంగా బైబిల్లో రాపించారు రాపించాడు గ్రంథంలో ఉంటుంది నిశ్చయముగా ఖచ్చితంగా ఆయన మన రోగాల్ని భరించాడు ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము ఆయన వెరచల్లించాడు తర్వాత ఇంకొక విషయం ఆయన కృప ఎంత గొప్పదంటే ఆయన ధనవంతుడయుండయు ఎవరు యేసు ప్రభు ఒక్కసారి పరలోకం చూడండి ఎంత గొప్పగా ఉంటుందో భూమి సమస్తము దేవుందే వెండి బంగారము నాదే అని చెప్పి బైబిల్లో ఉంటుంది దేవునివి ఆయన ధనవంతుడయ్యయుండయు దేవుడు ధనవంతుడయుండయు తన దరిద్రం వలన మనము ధనవంతులు కావాలని చెప్పి మన కోసం ఆయన సిరువులో దరిద్రుడిగా మారాడు మన దరిద్రం మొత్తానికి సంబంధించిన వెలను దేవుడు శిరువులో చెల్లించాడు మన వ్యసనాలని వహించాడు మన రోగాల్ని భరించాడు మనల్ని స్వస్థపరిచాడు మన దరిద్రవంతు ఆయన భరించేశాడు ఆయన మనల్ని ధనవంతులుగా చేశాడు మన పాపాలు దోషాలు ఆయన భరించాడు ఆయన నీతిని మనకిచ్చాడు మనం ఏమైతే కోల్పోయామో అపవాది కాడి కింద నలిగిపోతున్నాం అన్న విషయం దేవునికి తెలుసు అపవాది కబంధహస్తాల్లో అన్న విషయం దేవునికి తెలుసు యేసు ప్రభు స్త్రీలో చేసిన కార్యము ద్వారా మనము అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించబడి ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఇప్పుడు మనం దేవుని మాట వింటే దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు చెప్పిన మాటతో ఏకీభవించండి వెలిచూపును చూపును బట్టి కాక బయట ఉన్న పరిస్థితులను బట్టి కాదు బయట ఉన్న సమస్యలు బయట ఉన్న ఇబ్బందులను కాకుండా దేవుని మాట నమ్మండి దేవుని మాటతో ఏకీభవించండి ప్రార్థన చేయండి దేవుని పనికి ఆర్థికంగా సహకరించండి అప్పుడేమవుతుందంటే దేవుడు మీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు దేవుడు మీ జీవితంలో జోక్యం చేసుకోవాలంటే మీరు విశ్వాసం ఉండాలి ఆ విశ్వాసాన్ని క్రియల్లో చూపించాలి అంటే దేవాన్ని నేను నమ్ముతున్నాను నీ మాటతో నేను ఏకీభవిస్తున్నాను నేను బైబుల్ మొత్తం కరెక్ట్ అని నేను నమ్ముచున్నాను నువ్వే నా జీవితాన్ని మారుస్తావు నా కోసం వెల చెల్లించావు నా దరిద్రమంతా స్త్రీలో భరించి నన్ను ధనవంతుడిగా చేశావు నిశ్చయముగా నా రోగాలను భరించావు నన్ను స్వస్థపరిచావు నా పాపాలు దోషాలు నువ్వు భరించావు నీ నీతిని నాకు ఇచ్చావు నాకు నిత్య జీవం ఇవ్వడానికి నువ్వు మరణించి తిరిగి లేచావు నేను నమ్ముతున్నాను అంతేకాకుండా నేను నమ్ముతున్నానకి రుజువు నేను ఇదిగో మీ పని చేస్తాను మీ పనికి నేను సపోర్ట్ చేస్తాను మీ విశ్వాసాన్ని క్రియల్లో చూపించండి ఎప్పుడైతే మీరు దేవుని మాటతో ఏకీభవిస్తారో మీరు శాపం నుంచి విడుదల పొందుతారు అపవాది బంధకాల నుంచి విడుదల పొంది దేవుని యొక్క ఆశీర్వాదం మీ జీవితంలోకి వస్తుంది ప్రభు మన కోసం వెల చెల్లించాడు మనం ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి మనం భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు ఆ ఉద్దేశాన్ని దేవుడు మనకి బయలుపరుస్తాడు దేవుడు మనకి ట్రైనింగ్ ఇస్తాడు దేవుని యొక్క ఉద్దేశం దేవుని నామానికి మహిమకరంగా ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి ఈ పనికి ఆర్థికంగా సహకరించండి పై క్యూఆర్ కోడ్ ఉంటుంది నేను మీ గురించి ప్రార్థన చేస్తాను మహాపరిశుద్ధుడ సర్వశక్తి కలిగిన దేవ ఈ కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకోండి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించండి ఈ వాక్యం వీక్షిస్తున్న వారు వారి జీవితాల్ని మార్చుకొని మీతో ఏకీభవించి మీ మాట విని మీ చిత్తాన్ని నెరవేర్చాలి జీవితంలో గొప్ప కార్యాలు పొందుకోవాలి వాళ్ళు అపవాది బంధకాల నుంచి విడుదల పొందాలి ఆశీర్వదించబడాలి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అపవాది మాయలో లేకుండా అపవాది ఉచ్చులో లేకుండా వాళ్ళు సత్యాన్ని తెలుసుకోవాలి ఎప్పుడైతే మీ మాటతో ఏకీభవిస్తారో ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటారో ఎప్పుడైతే విశ్వాసాన్ని క్రియల్లో చూపిస్తారో మీ మాట విన్నప్పుడు మీ పనికి సపోర్ట్ చేసినప్పుడు మీ మాటతో ఏకీభవించినప్పుడు మీరు జోక్యం చేసుకుంటారు గొప్ప ఆశీర్వాదం వస్తుంది బంధకాల నుంచి విడిపిస్తారు వాళ్ళు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి అనేక మందిని లేవనెత్తండి ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరిస్తున్న వారిని దీవించండి ఆశీర్వదించండి సమస్త మహిమ ఘనతా ప్రభావం మీరే పొందమని నజరా నేస్తున్నామములు అడిగి వేరుకుంటున్నా తండ్రి ఆమెన్